హాయ్ అండి, స్వరాగ కోకిల వీడియోస్ని వీక్షిస్తున్న మిత్రులు, శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కలుపు మొక్కలు, కలుపు మొక్కలు అంటే పనికిరాని మొక్కలండి. ఈ పనికిరాని మొక్కలు చాలా విస్తృతంగా విశాలంగా పెరిగిపోతూ ఉంటాయి. అయితే ఈ కలుపు మొక్కల గురించి మీకు వివరించే ముందు మనందరం రైతు కుటుంబాల నుండి వచ్చిన వారము కనుక ఒక చక్కని కలుపు మొక్కలను మీకు పరిచయం చేస్తూ మన మేడపైన కుండీల్లో చక్కగా మనం పెంచుకునే మొక్కల్లో కలుపు మొక్కలు వస్తే వాటిని ఎలా తీసి పారేయాలి, ఎలా వాటిని మన మొక్కల నుంచి తొలగించాలి, ఒకవేళ తొలగించకపోతే దాని వలన కలిగే నష్టం కూడా చాలా పెద్దగా విస్తృతంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మన మొక్కలకిచ్చే ప్రతి పోషకాన్ని కలుపు మొక్కలు తీసేసుకుంటాయన్నమాట. అవి తీసేసుకొని ఏపుగా పెరుగుతూ బలాన్ని పుంజుకుంటూ మనం ఏ మొక్కనైతే ఒక బంతి మొక్కనేస్తే ఒక అందమైన పువ్వుని ఆశిస్తాం, ఒక వంకాయ మొక్కనేస్తే దాని నుంచి వంకాయలను, అలాగే ప్రతిదీ కూడా కూరగాయలు కానీ పువ్వులు ఏది వేసినా కానీ ఫలితాన్ని ఆశిస్తాం. కానీ ఆ ఫలితాన్ని మనకు అందకుండా కలుపు మొక్కలు వాటికి అందవలసిన పోషకాలను అవి స్వీకరించడం వల్ల మనకి ఫలితం దక్కదండి. అయితే మీకు ముందు చెప్పాను కదా, రైతు కుటుంబాల నుంచి అంటే వరి పంట వేసినప్పుడు ఈ కలుపు మొక్కలు చాలా ప్రధానమైనవండి. అంటే ఎంత దీని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. చాలామందికి తెలుసు, కానీ ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను, ఎందుకంటే ఈరోజు నేను చేస్తున్న వీడియో కలుపు మొక్కల గురించి కాబట్టి. వరి మొక్కలాగే ఉంటూ చక్కగా వాటి మధ్యలో ఒక కలుపు మొక్క అంటే ఒక గడ్డి మొక్క పెరుగుతుందండి. అది ఎలా ఉంటుందంటే అక్కడ పనిచేసే కూలీలకు మాత్రమే తెలుస్తుంది ఏది వరి మొక్క ఏది కలుపు మొక్క అని. అది అంత చక్కగా అందులో ఉంటుంది, పెరిగిపోతుంది. వారు దానిని గుర్తిస్తారు. ఎలా గుర్తిస్తారంటే అది వరి మొక్క కన్నా చాలా ఏపుగా సులువుగా బలంగా పెరిగిపోతుంది, దాన్ని వాళ్ళు గుర్తిస్తారు. ఈ మొక్క కూడా ఎంత తెలివైందంటే మిగతా పంటలో అంత జోరుగా ఇది పెరగదు, ఎందుకంటే నన్ను గుర్తించేస్తారేమో అని దానికి తెలుసుంటుంది బహుశా. కాబట్టి ఈ కలుపు మొక్క వరి మొక్కను పోలి ఉండడం వల్ల వరి పంటలోనే ఉంటుంది. దానిని కూలీలు గుర్తించి దానిని పీకేస్తారు. దానిని ఊదర మొక్క అంటారనమాట. ఈ ఊదర మొక్కలను రైతులు గుర్తించి తీసివేస్తారు. ఇలా రెండు సార్లు ఈ మూదర కలుపు మొక్కలను తీసివేసిన తరువాత అప్పుడు వరి పంట వారికి బలాన్ని పుంజుకోవడం చూస్తుంటారనమాట. ఇది చక్కగా పెరుగుతూ ఒకవేళ వాళ్ళు కలుపు మొక్కలన్నింటినీ పీకేసిన ఒకటి రెండు మిగిలిపోతే అది వెన్ను కొడుతుంది. అప్పుడు దాన్ని గుర్తించి, అంటే డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఆ తేడాను వాళ్ళు గుర్తించి అప్పుడు ఆ కలుపు మొక్కను తీసేస్తారు. ఇది రైతులు ఎదుర్కొనే సమస్య. అది కూలీలు వాటిని పసిగట్టి దాన్ని చక్కగా ఊదర మొక్కలను తీసేస్తారు. ఈ విషయం మీకు తెలియపరిచాను ఈ కలుపు మొక్కల ద్వారా. అయితే మన మేడ పైన చాలామంది, ఎక్కువ మంది అంటే మన స్త్రీలు చక్కగా మన ఆడవాళ్ళు మొక్కలను పెంచడానికి ఇష్టం చూపిస్తుంటారు. మొక్కలతో ఎక్కువ సమయాన్ని గడపడానికి ఇష్టపడుతుంటారు. అంటే మేము కూడా చేస్తాము, కానీ మీరు ఎక్కువ శాతం అయితే మొక్కలను ఇష్టపడరు. ఎందుకంటే ఎక్కువ పువ్వులను కాయలను ఇష్టపడతారు కాబట్టి మేడ మీద అంటే ఆ పని చేయడానికి కూడా సానుకూలత మీకు ఉంటుంది కాబట్టి చక్కగా మీరు పెంచుకుంటారు. కాబట్టి మీతో మేము పోటీ పడలేము. కానీ ఇక్కడ కలుపు మొక్కలను మేము పెంచిన మొక్కలను పక్కనే ఇది గడ్డి మొక్క అన్నమాట, కలుపు మొక్క. దాని వేర్లు బాగా పుంజుకొని ఉండటం వల్ల దాన్ని లాగేటప్పుడు బలంగా లాగితే కానీ అది రాదు. అందుకని చెప్పి చక్కగా ఇదిగోండి నేను చూపిస్తున్నటువంటి ఇది మనకి ఇళ్లల్లో గోడకు పుట్టి వేసేటప్పుడు ఆ పెయింట్ వేసేటప్పుడు దానిని ఈ రోలర్తో లాగుతారనమాట. ఇది పాడైనప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా పడేస్తారు. ఈ దీనిని నేను ఉపయోగించాను. ఇది ఇలాంటిదే మీరు చక్కగా ఉపయోగించి దీనిని చూడండి, ఇది బెండ్ అయి ఉంటుంది, చివరిలో కొద్దిగా నేను సాన పట్టాను. దానిని కరెక్ట్గా మనకి కలుపు మొక్క ఎక్కడుందో ఆ కొంచెం లోతుగా గుచ్చి, అంటే ఆ వేళ్ళు దానికి తగిలేటట్టు గుచ్చి ఒక్కసారి లాగితే మొక్క ఫలంగా వచ్చేస్తుంది. పక్కనే ఉన్న మనం వేసిన మొక్కకు ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట. మనం అడ్డదిడ్డంగా చేతులతో కలుపు మొక్కలు లాగిస్తూ ఉంటే మనం వేసే మొక్క చిన్నది కదిలినా అది ఆ కదలటం వల్ల ఆ మొక్క చిన్న డిస్టర్బ్ అయ్యి అది చనిపోవడానికి అవకాశాలు ఉంటుంది. కాబట్టి నేను చూపించిన ఈ పరికరం ద్వారా కాకుండా మీకు ఎటువంటి అవకాశం ఉన్నా సరే అటువంటి దానిని మీరు ఇలా తయారు చేసుకొని చక్కగా వేళ్ళు తనకి తగలాలి, లాగితే మొక్క వచ్చేయాలి. ఇదండి కలుపు మొక్కలు. చక్కగా ఇది ఎక్కువ మంది స్త్రీలకు ఉపయోగపడుతుందని, ఎవరికైనా సరే ఈ పని మీద మొక్కలు పెంచే ఆసక్తి ఉన్నవారికి ఈ విషయం చిన్నదైనా సరే, చిన్నదైతే చిన్నది కాదండి, ఎందుకంటే కలుపు మొక్కలు చాలా విస్తృతంగా పెరిగిపోతాయి. అయ్యో ఇవి పచ్చగా ఉన్నాయి, అందంగా ఉన్నాయి కదా, ఏముందిలే మొక్కలతో ఒకటి పెంచుకుందాం అని అనుకుంటే మనం పెంచే మొక్కకు రావాల్సిన బలం రాదు, ఇవి తీసుకుంటుంది. కాబట్టి ఈ వీడియోని మరి ఇది చిన్నదో పెద్దదో గొప్పదో నాకు తెలియదు, కానీ ఎందుకో ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావాలనిపించింది. స్వరాగ కోకిల వీడియోస్ ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాను.
చివరిగా ఇదిగోండి, ఇవన్నీ కూడా మన మేడపైన మొక్కల్లో నేను తీసిన కలుపు మొక్కలు. ప్రకృతికి మనుషులకి చాలా దగ్గర పోలిక ఉంటుంది. మనుషుల్లో అంటే మన చుట్టూనే ఉంటూ మోసపుచ్చేవారు ఎలా ఉంటారో వరి మొక్కలో కూడా కలిసిపోతూ మోసపూరితమైన మొక్క ఊదర మొక్క ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ గ్రహించి మేలుకొలుపుగా ఉండాలని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ మంచి మనసుతో సబ్స్క్రైబ్ చేసుకొని మీ సహకారాన్ని నాకు సంపూర్తిగా అందిస్తారని ఆశిస్తున్నాను.